వోయేజర్ కంప్లీట్ గా షట్ డౌన్ అయ్యే ముందు చేస్తున్న ఆఖరు ప్రయత్నమని వారు అంటున్నారు. కానీ చాలా మంది అంత సింపుల్ గా కొట్టిపారేయటం లేదు. ఎందుకంటే వోయేజర్ టూ నుంచి సూర్యలోకానికి ఆవల బయలుదేరి వస్తున్న తరంగాలు అర్థం పర్థం లేకుండా లేవు. వాటిలో ఏఐ ఒక విభిన్నమైన శైలి ఉండటాన్ని కనిపెట్టింది. మనకు పూర్తిగా అర్థం కాని ఏదో మార్మికమైన పద్ధతి, అనుకరణ, అంతరార్థం వోయేజర్ సిగ్నల్స్ లో ఉన్నాయి. ప్రస్తుతం nasa సైంటిస్టులతో సహా చాలా మంది సతమతం అవుతున్న సమస్య వోయేజర్ టూ సందేశాన్ని డీకోడ్ చేయడమే. పైకి చెప్పినప్పటికీ ఏదో సీరియస్ వర్క్ అయితే లోలోన జరుగుతుందని చాలా మంది విశ్లేషకులు అంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వోయేజర్ బయలుదేరేటప్పుడు దానిలో ప్రత్యేకమైన టెక్నాలజీ ద్వారా అనేక శబ్దాలు, రాగాలు, మాటలు, భాషలు, భావాలు, సందేశాలు రికార్డ్ చేయబడ్డాయి. అవి జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్ లాంటి గ్రహాల సమీపంలో ఎవరూ గ్రహించలేదు. గ్రహించడానికి అక్కడ ఎవరూ లేరు కూడా. కానీ సూర్య ప్రభావాన్ని దాటుకొని కొత్త లోకంలోకి వెళ్ళిపోయిన వోయేజర్ కొంతకాలం మౌనం తర్వాత ఇప్పుడు ఏవో అర్థవంతమైన సంకేతాలు పంపుతున్నది. అవి మనకి ఇంకా అర్థం కావడం లేదు. కానీ solar system ఆవల ఏమున్నది, లేదా ఎవరైనా ఉన్నారా? కాదు కూడదు అనుకుంటే అక్కడ మనకంటే ముందు మరెవరో పంపిన వోయేజర్ లాంటి మరో అంతరిక్ష నౌక లాంటిది ఏదైనా ఉందా? ఎన్నో అనుమానాలు, ఎన్నెన్నో వివరణలు. కొందరు అక్కడ గ్రహాంతర వాసులు ఉన్నారంటే మరికొందరు ఏకంగా దేవుడే ఉన్నాడని తమ విశ్వాసాలు చాటుకుంటున్నారు. సైంటిస్టులు మాత్రం సూర్యుడి శక్తికి లోబడి ఉండే హీలియోస్ఫియర్ దాటాక అంతా చీకటి, అయోమయం, అజ్ఞాతం ఉంటుందని గతంలో భావించేవారు. ఇప్పుడు వోయేజర్ పంపిన సిగ్నల్స్ తర్వాత అక్కడ అటువంటి స్థితి, పరిస్థితి ఉండదని అనుకుంటున్నారు. మన సౌర కుటుంబం పూర్తవగానే మరో ప్రపంచం, అందులో మనకు తెలియని మరెన్నో సృష్టి నియమాలు దాగి ఉండవచ్చని భావిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇరవై బిలియన్ల కిలోమీటర్ల అతి దారుణమైన దూరంలో కేవలం నిర్జీవమైన విశ్వం మాత్రమే అనంతంగా పరుచుకుని లేదు. అక్కడేదో చైతన్యం ఉంది, అక్కడేదో జీవశక్తి పరిఢవిల్లుతోంది. అక్కడ మనం ఊహించలేని సరికొత్త బ్రహ్మాండం ఏదో ప్రారంభమవుతోంది. అది అనేక కోటి బ్రహ్మాండాల పరంపరలో ఒకానొక మరొకటి మాత్రమే.